ఇప్పుడు మనం ఫిబ్రవరి నెల ద్వాదశ రాశులు ఆరవ రాశి కన్యరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. చూడు, కన్యరాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం తలించిన కార్యం ఎలా ఉంది చూడు. చదువు, విద్య, ఉద్యోగం, పర్సనల్ లైఫ్లో ఎలా ఉంది చూడు. కన్యరాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం. కన్యరాశి వారి జాతకంలో విఘ్నేశ్వరుడు వచ్చిండండి, షిరిడి సాయిబాబా వచ్చిండు వారి పేరు మీద. కన్యరాశి వారి జాతకంలో హస్తా నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు శుభయోగాలు ఉన్నాయండి. ఉత్తరా నక్షత్రం వారికి కొన్ని ఆటంకాలు వస్తాయండి. ఉత్తరా నక్షత్రం వారి ఆటంకాలు వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా మంచిది. కానీ చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారండి. ఈ కన్యరాశి వారి జాతకంలో వ్యాపార విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉన్నది. గణిత శాస్త్రంలో కూడా వీరు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. లెక్కల శాస్త్రంలో కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం ముఖ్యంగా ధన విషయంలో చూడాలంటే మాత్రం తిరుగు ఉండదు వీరి పేరు మీద. ఏదన్నా ఒక రకంగా వీరికి ధనం అందే అవకాశం ఉంటుంది. చాలామంది వీరికి విరోధం పెట్టాలి, లేనిపోని చిక్కులు చికాకులు పెట్టాలని చూస్తారు. కానీ చూసినా కూడా మాత్రం వీరి జ్యోతిష బలంలో చకచక్యంగా తప్పించుకునే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. అంశబలం మంచిగా ఉంది, అదృష్టయోగం ఉన్నది వీరి జాతకానికి. ఆరవ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి శుభయోగం ఉన్నది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం ఇంట్లో ఆకస్మికంగా శుభకార్యాలు ప్రాప్తించే అవకాశం ఉంది. అలాగే తీర్థయాత్ర ఫలప్రాప్తి వస్తూ ఉంటుందండి. దీర్ఘకాలంగా మాత్రం మానసికంగా శారీరకంగా ఇబ్బందులు ఉన్నవారు, చిక్కులు చికాకులు ఉన్నవారు అవి తొలగిపోయే అవకాశం ఉన్నదండి. అవి తొలగిపోవడానికి మాత్రం వారు కులదేవతని కానీ మాత్రం కులదేవుడిని కానీ ఆరాధన చేయాలి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం చాలా మంచిది. వీరికి శనివారం బుధవారం కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. లక్కీ నెంబర్ 1 వస్తుంది, 5 వస్తుంది వీరి జాతక బలానికి. బుధగ్రహ జాతకం వీరి పేరు మీద. కానీ మాత్రం బుధగ్రహ జాతకం కాబట్టి ముఖ్యంగా ఆరోగ్య రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు మాత్రం విద్య విషయంలో కలిసి వస్తుంది. అలాగే గవర్నమెంట్ ఆఫీసర్లో మాత్రం 50% మందికి మంచి ఫలితాలు ఉంటాయండి. 50% మందికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేసే వారికి మాత్రం ఆకస్మికంగా మాత్రం అదృష్టయోగం పట్టే అవకాశం ఉన్నదండి. కానీ ముఖ్యంగా వీరు జాతకంలో చూడాలంటే మాత్రం ధన విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకుంటారండి వీరు. కానీ ఈ నెల మాత్రం అధికమైన ధన వ్యయం ఖర్చు అయ్యే అవకాశం ఉంది. వివాహం కాని వారికి, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి తప్పకుండా వారికి శుభవార్తలు వినే అవకాశం ఉంది. అలాగే ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా మాత్రం చాలా వరకు వారికి క్లియర్ అయ్యే అవకాశం ఉందండి. కలిసి వచ్చే అవకాశం ఉంది. స్త్రీల నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు కూడా మాత్రం చాలా వరకు కలిసి వస్తుంది. రాజకీయ నాయకులకు మాత్రం తిరుగు ఉండదు వారి జాతక బలానికి. రవి మహర్దశ, బుధ మహర్దశ, గురు మహర్దశ మంచిగా ఉంది కాబట్టి, శని మహర్దశ, ఈ 4 దశలు మంచిగా ఉన్నాయి కాబట్టి రాజకీయ నాయకులకు మాత్రం తిరుగు ఉండదు వారి జాతక బలానికి. వారు ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న, మిత్రపక్షంలో ఉన్న, లేదా మాత్రం స్వాతంత్రులైనా సరే మాత్రం తప్పకుండా వారికి ఆదరణ లభించే అవకాశం ఉంది. కన్యరాశి వారి జాతకంలో చూడాలంటే విదేశాన యోగ బలం మాత్రం తిరుగు ఉండదండి. వ్యాపారస్తులకు మాత్రం 3 పూలు 6 కాయలు నడిచే అవకాశం ఉన్నాయి. మధ్యలో కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వస్తాయండి. వాటిని తట్టుకుని నిలబడే అవకాశం ఉంది. వీరికి చాలా వరకు నరదిష్టి ఎక్కువ ఉన్నదండి. నరదిష్టి కొరకు మాత్రం వీరు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం, అలాగే లక్ష్మీనరసింహస్వామి ఆరాధన చేయటం, శనివారం బుధవారం నియమం పాటించడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే వీరి జాతకంలో బీదలకు, వికలాంగులకు ఖచ్చితంగా వీరు సహకారం చేస్తే చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. అలాగే వివాహ విషయంలో మాత్రం ఆటంకాలు లేదా కళ్యాణ దోషం కానీ, కుజదోషం కానీ, నాగేంద్ర దోషం కానీ ఇలాంటివి ఉన్న వారికి మాత్రం ఖచ్చితంగా అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. అవి తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం ఏప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్న వృక్షం అంటే శివపార్వతుల స్వరూపం ఉన్నట్టండి. రెండవది మాత్రం లక్ష్మీ విష్ణుమూర్తి స్వరూపం అన్నట్టు చాలా వరకు శుభసూచకం ఉంటుందండి. వేప చెట్టుని, రాగి చెట్టుని మాత్రం పూజ చేయాలి. అది బ్రాహ్మణులు చెప్పిన దాని ప్రకారం చేస్తే చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వెండి బంగారం కలిసి రాదండి వీరి జాతక బలానికి, భూమి మాత్రం కలిసి వస్తుంది. అలాగే వీరి జ్యోతిష బలం నూతనమైన కార్యములు మాత్రం ప్రారంభించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. 10 మంది 10 రకాలు చెప్పినా మాత్రం వీరు అనుకున్నదైతే సాధించే వరకు వదిలిపెట్టరు. ముఖ్యంగా వీరి జాతకంలో విద్యార్థులకు మాత్రం కొన్ని ఆటంకాలు వస్తాయండి విద్య విషయంలో. కానీ వచ్చినా మాత్రం వాటిని తట్టుకొని నిలబడే యోగం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. రుణాలు తీసేసే కాడ కానీ ఇచ్చే కాడ కానీ జాగ్రత్తగా ఉండాలి. మధ్యవర్తి ఉండవద్దండి. రుణం ఇవ్వచ్చు, తీసుకోవచ్చు, కానీ మాత్రం మధ్యవర్తి ఉండవద్దు. ముఖ్యంగా అన్నదమ్ములతో సహకారం అయ్యే అవకాశం ఉంది. పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. స్త్రీలకు మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. ఉత్తర నక్షత్రం వారికి తిరుగు ఉండదు వీరి జాతక బలంలో. అలాగే హస్త నక్షత్రం వారికి కూడా కలిసి వస్తుంది. కానీ విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం దృష్టి దోషం అధికం ఉన్నది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి కంటే దృష్టి దోషం చాలా ఇబ్బంది పెడుతుందండి. ఆ దృష్టి దోషం వెళ్ళిపోవడానికి కరెక్ట్ మాత్రం ఆపద మొక్కులవాడ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం చాలా వరకు శుభసూచకం ఉంటుంది. శనివారం బుధవారం నియమం పాటించడం చాలా వరకు శుభసూచకం ఉంటుంది. గృహ మార్పిళ్ళు అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వారు కోరుకున్న పనులు తప్పకుండా జరుగుతాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.